మద్యానికి బానిసయ్యాడు, ఇల్లాలని చిత్రహింసలు పెట్టాడు. పెద్దలు పంచాయతీ పెట్టి బుద్ధిగా ఉండమని హెచ్చరించినా మారలేదు. నలుగురిలో భార్య తనను అవమానాల పాలు చేసిందని కక్షగట్టాడు. కత్తితో గుండెల్లో పొడిచి చంపేశాడు. అనంతపురం జిల్లాలో జరిగింది ఈ దారుణం.
అనంతపురం జిల్లా కదిరిలో దారుణం జరిగింది. తాగిన మత్తులో గొడవపడి భార్యను చంపేశాడో కిరాతకుడు. బాలకృష్ణ లావణ్యలకు పదేళ్ల క్రితం పెళ్లయింది. ఇద్దరు పిల్లలతో దంపతులు కదిరిలోని కందికుంట నారాయణమ్మ కాలనీలో నివాసముంటున్నారు. పిల్లలిద్దరూ అమ్మమ్మ దగ్గర ఉంటున్నారు. భార్యాభర్తలిద్దరూ కూలి పనిచేస్తున్నారు. బాలకృష్ణ మద్యానికి బానిసయ్యాడు. తరచూ భార్యతో గొడవ పడేవాడు. కాపురంలో కలహాలు పెరగటంతో లావణ్య పోలీసుల్ని ఆశ్రయించింది. దీంతో స్టేషన్లో పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టి రాజీ కుదిర్చారు. ఇకపై బుద్ధిగా ఉండాలని బాలకృష్ణను హెచ్చరించారు. పంచాయతీలోకి పిలిపించి తనను అవమానాల పాలు చేసిందని భార్యపై కక్షగట్టాడు బాలకృష్ణ. రాత్రి ఫుల్లుగా తాగొచ్చి భార్యతో గొడవపడ్డాడు. ఆగ్రహంతో కత్తి తీసుకుని భార్య గుండెల్లో పొడిచి చంపేశాడు. ఇంట్లో కేకలు వినిపించడంతో మిద్దెపైన ఉన్న అమ్మమ్మతో పాటు ఇరుగు పొరుగు వాళ్లు వచ్చి చూసేసరికి లావణ్య చనిపోయింది. అప్పటికే బాలకృష్ణ అక్కడ్నుంచి పరారయ్యాడు.
నేనేమన్నా నా పిల్లాన్ని సాక్కుంటానే తొడకచ్చుకున్నాడు. అది ఏం మనసులో పెట్టుకొని తొడకచ్చుకున్నాడు. ఈ పని చేసినాడు స్వామి వాడు. బిడ్డలొద్దు తడకపోదురాండి అని చెప్పినాడు.
పిలిచింది సార్ అంతే. అమ్మ అమ్మ అవ్వ అనింది అంతే సార్.
వచ్చాక అక్కడ పడిపోయింది.
పడిపోయింది అప్పుడే.
అక్కడ
మేము అటు అటు వచ్చి చూసాం, దిగే లోపల వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ పిల్లలు ఇట్లా పరిగెత్తారు, పట్టుకుంటే దొరకలేవాడు.
పాప ఆడ పోయి పడిపోయింది సార్.
పడిపోయింది సార్, పడిపోయింది. అమ్మ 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 అంటే అమ్మాలే ఏం లేదు సార్, పడతానట్లు వెళ్ళిపోయింది సార్.
అర్ధరాత్రి హత్య గురించి తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఆధారాలు సేకరించారు. పరారీలో ఉన్న బాలకృష్ణ కోసం గాలిస్తున్నారు.
Between three thirty to four థర్టీలో వాళ్ళిద్దరి మధ్య బాగా వాదులాట ఎక్కువ జరిగినట్టు, దానికి సంబంధించి ఒక నైఫ్తో ఆమెని గాయపరచడం, అది మంచి ఇంజురీ మంచి స్పాట్లో తగలటం, దానికి సంబంధించిన అక్కడి నుంచి అతను తిరిగి వెళ్ళిపోవడం, దానికి సంబంధించిన కొంతమంది చూడటం కూడా జరిగింది.
మద్యానికి బానిసై సంసారాన్ని పాడు చేసుకోవటమే కాకుండా కట్టుకున్న భార్యను చంపేసి ఇద్దరు పిల్లల్ని తల్లిలేని అనాథల్ని చేశాడు ఆ రాక్షసుడు.